యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15, 16, 17 వచనాల్లో చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఇక్కడ ప్రాముఖ్యంగా చూసినట్లయితే, ఈ వచనాల్లో చూసినట్లయితే సమయం. మొదటగా ఎందుకు సమయాన్ని మనము వ్యర్థం చేసుకోకూడదంటే, దినములు చెడ్డవి. దినములు చెడ్డవి కనుక మీరు సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా చూసుకోవాలి. ఎవరి వలె నడుచుకోవాలటండి? మొదటిగా చూసినట్లయితే అజ్ఞానుల వలె కాక. ఈరోజు ఎవరైతే వారి సమయాన్ని సరిగా ఉపయోగించుకోవట్లేదో, దేవుడు సమయాన్ని అందరికీ ఒకే రీతిగా ఇచ్చాడండి. భూమి మీద ఉన్న ప్రజలందరికీ 24 గంటలు ఇచ్చాడు. కొంతమందికి ఎక్కువ, కొంతమంది తక్కువ అని కాదు, కానీ కొంతమంది అయితే వారికి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. కొంతమంది అయితే వారికి ఇచ్చిన సమయాన్ని అజ్ఞానుల వలె, ధనము పోతే సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం పోతే మరలా ఎంతో కొంత రిస్టోర్ చేసుకోవచ్చు, కానీ సమయము పోతే తిరిగి రాదండి. అందుకనే దినములు చెడ్డవి కనుక సమయము పోనీయక దేవుడు మనకిచ్చిన దర్శనాన్ని, దేవుడు మనకిచ్చిన పిలుపు, ప్రతి విశ్వాసి పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. రక్షింపబడి ఉన్నావంటే నీ పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఉంది, దేవుని యొక్క ఉద్దేశం ఉందని గ్రహించి నీవు నేను మనము మనకిచ్చిన సమయాన్ని వ్యర్థపరచుకోకూడదు. ఎవరైతే జ్ఞానుల వలె నడుచుకుంటారో వారి సమయాన్ని బహు జాగ్రత్తగా వాడుకుంటారు. అజ్ఞానులైతే ఏం చేస్తారంట, సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటారు, లోకస్తుల వలె జీవిస్తూ వారి సమయాన్ని వ్యర్థపరుచుకుంటారు. అందుకని ఇక్కడ మూడు విషయాలు మనకు కనిపిస్తున్నాయి. మొదటగా జ్ఞానుల వలె నడుచుకోవాలి. అజ్ఞానులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు. దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన బలము, దేవుడిచ్చిన తలంతులు, దేవుడిచ్చిన జ్ఞానము, ఇదంతా కూడా నువ్వు జాగ్రత్తగా వాడుకుని నీ సమయంలో నీకు అప్పగించబడిన పనిని ముగించినప్పుడు నీవు దేవుని దగ్గర ఒక ధన్యుడిగా, ఆశీర్వదించబడిన వ్యక్తిగా ఉంటావు. కాబట్టి ఈరోజు మొదటగా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోగలిగితే సమయము మన జీవితంలో దేవుడిచ్చిన సమయం మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. రెండోదిగా చూసినట్లయితే 17వ వచనంలో మనం చదువుతామండి.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక. రెండోది వివేకము, అవివేకము. రెండోది ఏంటంటే ఎవరు వివేకము కలిగి ప్రవర్తిస్తారు, వివేకం కలిగి ఉండాలి. మనము ఎందుకు ఈ భూమి మీద దేవుడు మనల్ని మరి ఈ లోకానికి పంపించాడనే వివేచన కలిగి, జ్ఞానము కలిగి మనం ప్రవర్తించాలి. అవివేకులు ఏం చేస్తారంటే తినుము త్రాగుము సుఖించమని ఈ లోకములో ఆనందిస్తూ మత్తులై ఉంటారు. కానీ వివేకము గలవాడు తన విద్యను, తన పాండిత్యమును అధికము చేసుకుంటాడు. సమయాన్ని ఉపయోగించుకుని నైపుణ్యత గలవాడుగా, లేకపోతే ఆశీర్వాదం కొరకు, ఆత్మలో ఎదగడం కొరకు వాడు సమయాన్ని ఉపయోగించుకుంటారు. కాబట్టి ఈరోజు రెండోది ఏంటంటే, మొదటిది జ్ఞానుల వలె నడుచుకోవాలి, రెండోది వివేకము కలిగి మనము సమయాన్ని వాడుకోవాలి. రెండోది ఏంటంటే అవివేకులు కాక. అవివేకులు ఏం చేస్తారంటే దేవుని చిత్తమేంటో, దేవుని ప్రణాళిక ఏంటో, దేవుని యొక్క ఉద్దేశం ఏంటో ఇదేమీ గ్రహించరు. కానీ సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. మరి ఎవరైతే వివేకం కలిగి ఉంటారో వారు దేవుని చిత్తం ఏమిటో గ్రహించి దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చేవారు ఉంటారు. ఈరోజు నువ్వు మంచి వివేకం కలిగి ఉండాలి. దేవుడు ఆరోగ్యం ఇచ్చినప్పుడు, బలం ఇచ్చినప్పుడు, లేకపోతే నైపుణ్యత ఇచ్చినప్పుడు, తలంతులు ఇచ్చినప్పుడు, అభిషేకం ఇచ్చినప్పుడు, దేవుని ఆత్మ వరాలు ఇచ్చినప్పుడు వివేకము గలవాడు తన యొక్క ఆ తలంతులన్నింటినీ దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు ఆయన సమయములో దేవుడిచ్చిన ఆ సమయాన్ని వాడుకుని మరి దేవుని కొరకు ప్రకాశించేవారుగా ఉంటారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. మొదటిది జ్ఞానుల వలె నడుచుకోవాలి. రెండోది వివేకుల వలె మనము దేవుని చిత్తము. అవివేకులకి దేవుని చిత్తం ఏమిటో అర్థం కాదు. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుడి. దేవుని చిత్తము గ్రహించాలి. దేవుని చిత్తాన్ని మరి గ్రహించినప్పుడు ఖచ్చితంగా నీ సమయాన్ని దేవుని యొక్క చిత్తము కొరకు, దేవుని ప్రణాళిక కొరకు, దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి వాడుతామనే విషయాన్ని తెలియచేస్తున్నాను. మూడవది చూసినట్లయితే, మూడవది చూస్తే 18 వచ్చిన, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మపూర్ణులై ఉండాలి. రోజు రోజుకి నువ్వు ఆత్మలో ఎదుగుతూ ఉండాలి. మరి యోహాను యేసుప్రభు ప్రియమైన శిష్యుడు తన పత్రికలో రాశాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలలో మన వర్ధిల్లాలంటే ఆత్మలో వర్ధిల్లాలి. మరి మద్యముతో మత్తులై ఉండకడు కానీ ఆత్మపూర్ణులై ఉండుడని రాయబడుతుంది. ఈరోజు ఒకవేళ నువ్వు చల్లారిపోయావేమో ఆత్మీయతలో, ప్రార్థన జీవితంలో చల్లారిపోయావేమో, వాక్యము చదివే అనుభవంలో చల్లారిపోయావేమో, దేవునితో గడిపే అనుభవంలో చల్లారిపోయావేమో, అలాగుంటే మరలా తిరిగి ప్రారంభించాలి. నువ్వు జ్ఞానం కలిగి నడుచుకోవాలి, మరి వివేకము కలిగి ప్రవర్తించాలి. మూడోది ఆత్మపూర్ణులై ఉండుడి, ఆత్మపూర్ణులై ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి మనకిచ్చిన సమయాన్ని, మనకిచ్చిన సమస్తాన్ని బహు జాగ్రత్తగా జ్ఞానుల వలె నడుచుకుంటూ, వివేకము కలిగి ప్రవర్తిస్తూ, దేవుని చిత్తమేటో గ్రహించి మరి మద్యముతో మత్తులై ఉండక ఆత్మపూర్ణులై ఉండడని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మనమందరూ ఆత్మపూర్ణులై ఉండాలి. ఎందుకో తెలుసండి, దినములు చెడ్డవి. దినములు చెడ్డవి కనుక మెలకువగా ఉండి మనము ప్రార్థన చేయాలి. దినములు చెడ్డవి కనుక లోకంలో ఎక్కడ చూసినా నాశనం కనిపిస్తూ ఉంది. లోకంలో ఎక్కడ చూసినా అనేకమైన అపవిత్రమైన మరి హేయమైన కార్యాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి నువ్వు దేవుని పని కొరకు ఉపయోగపడాలి, దేవుని రాజ్యం కొరకు ఉపయోగపడాలి. నీ సమయాన్ని మరి నీకు ఇచ్చిన బలాన్ని సమస్తము వాడాలని తెలియచేస్తూ ఉన్నాను. మరి దేవుని చిత్తం ఏమిటో మనం ఒకసారి ఆలోచించినట్లయితే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో ఉందండి. మీరు పరిశుద్ధులగుటకే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటే దేవుని చిత్తము. పరిశుద్ధత ఎలాగ వస్తుందంటే ఆత్మలో ఎదగాలి. ఆత్మలో ఎదగాలంటే నువ్వు ప్రార్థనలో ఎదగాలి. ప్రార్థనలోను వాక్యములోను దేవునితో సహవాసంలో ఎదుగుతున్నప్పుడు పరిశుద్ధతను మనం కలిగి ఉండగలుగుతాం. కాబట్టి దేవుని చిత్తము ఏంటంటే మద్యముతో మత్తులై ఉండడం కాదు, కానీ ఆత్మపూర్ణులై ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక. అజ్ఞానులను నడుచుకొనక మరి జ్ఞానుల వలె నడుచుకోవాలి. అవివేకుల వలె కాక వివేకము గలవారుగా ఉండి దేవుని చిత్తం ఏమిటో తెలుసుకోవాలి. మూడోది ఆత్మపూర్ణులై ఉండాలి. మద్యముతో మత్తులై ఉండక ఆత్మపూర్ణులై ఉండాలి. అప్పుడు ఆత్మపూర్ణులై ఉండడం అంటే మరి దేవుడు ఎలాగైతే పరిశుద్ధుడై ఉన్నాడో మీరు నేను మనము పరిశుద్ధులై ఉండాలి. దేవుని చిత్తం ఏంటో తెలుసా? మనుషులందరూ కూడా ఆయన వలె పరిశుద్ధతలోనికి రావాలి. మనుషులందరూ కూడా వారి పాపమును విడిచిపెట్టి ఆయన దగ్గరికి రావాలని ప్రభు ఆశపడుతున్నాడు. కాబట్టి నీవు అనేకులకు సువార్త ప్రకటించి, అనేకులను ప్రభు దగ్గర నడిపించి, అనేకులు పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చబడడానికి మనకు మనము పరిశుద్ధతను కాపాడుకోవాలి. అందుకని ఆత్మపూర్ణులై ఉంటే తప్ప, ఆత్మచేత నడిపించబడితే తప్ప పరిశుద్ధతలో మనము ఎదగలేం. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవునికి పని ఏంటంటే పరిశుద్ధపరచడం. నువ్వు ఎంతగా ఆత్మలో ఎదుగుతూ ఉంటావో అంతగా పరిశుద్ధతలు ఎదుగుతావు. ఎంతగా ఆత్మలు ఎదుగుతూ ఉంటావో అంతగా దేవుని చిత్తాన్ని చేసే వ్యక్తిగా ఉంటావు. ఎంతగా ఆత్మలు ఎదుగుతావో అంతగా ఆత్మలో నడవగలుగుతావు. ఎంతగా ఆత్మలో నడవగలుగుతావో అంతగా దేవుని యొక్క సమయాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని దేవుని కొరకు నువ్వు వాడగలుగుతావు. కాబట్టి దినములు చెడ్డవి, ఎక్కడ చూసిన అపవాది బహు బలంగా పనిచేస్తూ ఉండగా నువ్వు మెలకువ కలిగి దేవుని చిత్తం ఎరిగి జ్ఞానుల వలె నడుచుకుంటూ వివేకము కలిగి మరి దేవుని చిత్తం ఏమిటో గ్రహించి మద్యముతో మత్తులై ఉండక ఆత్మపూర్ణులై ఉండాలి. మద్యముతో మత్తులంటే ఇహలోక సంబంధ వ్యక్తులుగా ఉండొద్దు. లోకం ఏమంటుందంటే మత్తు కలిగిస్తుంది, తినుము, త్రాగము, సుఖించము. కాబట్టి లోకము సంబంధమైన ఉండొద్దు. వాళ్ళు అనుకుంటున్నారు మేము బాగానే ఉన్నాం అనుకుంటారు, కానీ ఇది ప్రభు రాకడ దినాలు మెలకువ కలిగి ఆత్మపూర్ణులై ఉండి దేవుని చిత్తాన్ని గ్రహించి మనము ప్రభువు కొరకు మన సమయాన్ని, మనకు ఆయుష్ను, మనకిచ్చిన దినాలను వాడాలని తెలియచేస్తూ యేసు నామంలో ప్రార్థిస్తూ.